వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఇప్పుడు ఏపీ రాజకీయాలను కుదిపేస్తూ ఉంది. ఈ కేసులోకి సీఎం జగన్ ను, ఆయన సతీమణి వైఎస్ భారతికి హత్య తాలూకు రక్తపు మరకలు అంటించేందుకు ప్రతిపక్ష పార్టీలు, వారి ఆధీనంలోని మీడియా ప్రయత్నిస్తున్నాయని అధికార వైసీపీ ఆరోపిస్తోంది. వివేకా హత్యకు కడప ఎంపీ అవినాష్ రెడ్డికి సంబంధం ఏంటనేది సీబీఐ తేల్చింది. అంతేకాదు, ఈ కేసులోని ఓ ఫోన్ కాల్ ఏకంగా సీఎం జగన్ సతీమణి భారతి పిఏ నవీన్ కు వెళ్లింది. సరిగ్గా హత్య జరిగిన తర్వాత క్రైమ్ సీన్ నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి ఈ నెంబర్ కు కాల్ చేశాడు. ఇది నవీన్ నంబర్. అతనిని సిబిఐ ప్రశ్నించింది. అసలు హత్య ఎలా జరిగిందో సిబిఐ కోర్టుకు సమర్పించిన ఛార్జ్ షీట్ లో ఎలాంటి సంచలన విషయాలు చెప్పిందో చూద్దాం. వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు ముందు రోజు అంటే మార్చి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన అతని ప్రధాన అనుచరుడు గంగిరెడ్డి వెంటే ఉన్నాడు. మొత్తం వివరాలను హత్య చేయాలి అనుకున్న తన టీంకు చేరేస్తూ ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం వైఎస్ వివేకా పక్కనే ఉండి గంగిరెడ్డి రెండు ఫోన్ కాల్స్ చేశాడు. అవి సునీల్ అనే వ్యక్తికి వెళ్లాయి. అయితే ఈ గంగిరెడ్డి ఫోన్ చేసినప్పుడు సునీల్ ఆ సమయానికి ఎంపీ అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. అతని పక్కన తండ్రి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నాడు. అంటే సిబిఐ విచారణ ప్రకారం ప్రధాన సూత్రధారి అవినాష్ రెడ్డి అని తేల్చింది. ఇక ఈ వివేకాను చంపేందుకు గొడ్డలి తెచ్చేందుకు దస్తగిరి కదిరి వెళ్లాడు. అతనికి సునీల్ ఫోన్ చేశాడు. ఎన్ని గంటల వరకు పులివెందులకు వస్తావని అడిగాడు. రాత్రి ఎనిమిదిన్నర వరకు గొడ్డలితో పులివెందుల చేరుకుంటాను అన్నాడు దస్తగిరి. ఆ తర్వాత సునీల్ దస్తగిరి వెళ్లి వివేకానందరెడ్డి ఇంటి సమీపంలోనే రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అక్కడే మద్యం తాగారు. పదకొండు గంటల యాభై నిమిషాలకు వైఎస్ వివేకా కారు ఇంట్లోకి వెళ్ళింది. అది చూసి సునీల్ వెంటనే ఉమాశంకర్ రెడ్డికి ఫోన్ చేసి సమాచారం చెప్పాడు. ఆ తర్వాత ఉమాశంకర్ రెడ్డి తన కారులో గంగిరెడ్డిని తీసుకుని వచ్చి వివేకా ఇంటి దగ్గర దించాడు. గంగిరెడ్డి వైఎస్ వివేకా ఇంట్లోకి వెళ్లగానే పక్కనే మద్యం తాగుతున్న సునీల్ దస్తగిరిల దగ్గరకు వెళ్లిపోయాడు ఉమాశంకర్ రెడ్డి. అలా రాత్రి ఒంటి గంట అయింది. ఆ తర్వాత అంటే రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు గంగిరెడ్డి వివేకా ఇంట్లోనే ఉన్నాడు. తన అనుచరులను లోనికి వచ్చేందుకు వెనుక వైపు ఉన్న డోర్ తెరిచాడు. డోర్ తీయగానే వెనుక నుంచి ప్రహరీ దూకి దస్తగిరి, సునీల్, ఉమాశంకర్ రెడ్డిలు లోనికి వచ్చేశారు. అంత రాత్రి సమయంలో తన ఇంట్లో ఆ ముగ్గురిని చూడగానే ఈ సమయంలో వీళ్లెందుకు వచ్చారని వైఎస్ వివేకా అడిగారు. డబ్బుల లావాదేవీల గురించి మాట్లాడేందుకు వచ్చారని గంగిరెడ్డి చెప్పాడు. కానీ సునీల్ వెంటనే బూతులు తిడుతూ వివేకాను ఛాతిపై కొట్టాడు. మరోవైపు దస్తగిరి చేతిలో ఉన్న గొడ్డలు తీసుకుని ఉమాశంకర్ రెడ్డి నుదుటిపై వివేకాను గట్టిగా కొట్టాడు. ఆ తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి కొన ప్రాణంతో ఉన్నారు. అయితే ఈ హత్యంతా కూడా డ్రైవర్ ప్రసాద్ పైకి నెట్టేందుకు బలవంతంగా వైఎస్ చేత ఓ లేఖ రాయించారు. ఆ తర్వాత బాత్రూంలోకి వివేకాను లాక్కుని వెళ్లారు. అక్కడ ఉమాశంకర్ రెడ్డి గొడ్డలతో విచక్షణారహితంగా నరికి వివేకాను చంపేశాడు. ఆ రోజు రాత్రి దస్తగిరి, సునీల్ గంగిరెడ్డితో పాటు ఓ పొడవాటి వ్యక్తి వెళ్లడం చూశానని వాచ్మెన్ రంగన్న సిబిఐకి చెప్పాడు. ఆ పొడవాటి వ్యక్తే ఉమాశంకర్ రెడ్డి. ఇదంతా అప్రూవర్ గా మారిన వివేక మాజీ డ్రైవర్ దస్తగిరి సిబిఐకి చెప్పుకొచ్చాడు. ఇక ఆ మరునాడు అంటే హత్య జరిగిన రాత్రి తరువాత ఎంపీ అవినాష్ రెడ్డి ఉదయమే రెడీగా ఉన్నారు. బయట వారి ద్వారా తనకు వార్త తెలిసే వరకు వెయిట్ చేసి ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు వివేకా ఇంటికి చేరుకున్నారు. అప్పటికే స్థానిక నాయకురాలు శశికళ తన వ్యక్తిగత పని కోసం వివేకాను కలిసేందుకు వచ్చింది. ఆమెను చూడగానే వివేకా గుండెపోటుతో చనిపోయారని చెప్పాడు అవినాష్ రెడ్డి. అలా ఆ సమయంలో అక్కడి నుంచి గుండెపోటు స్టోరీ బయటకు వచ్చింది. ఇక ఆ తర్వాత వివేకా గాయాలకు కట్లు కట్టి రక్తాన్ని శుభ్రం చేయించాడు అవినాష్ రెడ్డి. మరోవైపు సీఐ శంకరయ్యకు ఫోన్ చేసిన అవినాష్ వెంటనే నలుగురు కానిస్టేబుళ్లతో మీరు రండి, వివేక రక్తపు వాంతులు గుండెపోటుతో చనిపోయాడని చెప్పాడని సిబిఐ తమ ఛార్జ్ షీట్ లో వెల్లడించింది. ఆధారాలు చెడగొట్టేందుకు అవినాష్ రెడ్డి చేయాల్సిందంతా చేశాడు. పోలీసులను కూడా తప్పుదోవ పట్టించాడనేది సిబిఐ విచారణలో తేల్చిన అంశం. అయితే అసలు అవినాష్ రెడ్డి ఎందుకు వివేకాను చంపించాలనుకున్నాడు? దానికి కూడా సిబిఐ కారణం చెప్పింది. అవినాష్ రెడ్డికి అతని తండ్రి భాస్కర్ రెడ్డికి రాజకీయంగా ఎదిగేందుకు వివేక అడ్డుగా ఉన్నాడు. రెండు వేల పదిహేడులో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ తరపున వివేకా పోటీ చేశారు. ఆ సీటు కోసం దేవిరెడ్డి శంకర్ రెడ్డి పోటీ పడ్డాడు. ఇతను అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. అతనికి ఇప్పించేందుకు శాయశక్తులా కృషి చేసిన వివేకా మాటే చెల్లుబాటు అయింది. అలా శంకర్ రెడ్డికి ఎమ్మెల్సీ సీటు రాలేదు. కానీ వైసీపీ అధినేత జగన్ మొత్తం పులివెందుల ప్రచారం ఈ శంకర్ రెడ్డికి అప్పగించారు. అంటే వివేకాన్ని గెలిపించే బాధ్యత కూడా వారి మీద పడింది. దీనిని అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డిలు జీర్ణించుకోలేకపోయారు. వివేకా మీద పగ పెంచుకున్నారు. కానీ జగన్ కు భయపడి ఆయన చెప్పినట్లే చేస్తామన్నారు. కాకపోతే పక్కనే ఉండి చాలా వ్యూహాత్మకంగా వివేకా ఓడిపోయేలా చేశారు. ఆ టైంలోనే వివేకా వారందరినీ కూడా బూతులు తిట్టారు. ఇక ఆ తర్వాత సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. అన్ని సీట్లకు జగన్ అభ్యర్థులను ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కడప విషయానికి వచ్చేసరికి తనకు కావాలని అవినాష్ రెడ్డి కోరాడు. అతని తండ్రి కూడా ఆ సీటును తన కొడుకుకు ఇవ్వాలని జగన్ ను కోరాడు భాస్కర్ రెడ్డి. అక్కడే వివేకా మళ్లీ అడ్డుపడ్డారు. అది మన ఫ్యామిలీ కంచుకోట, కడప అంటేనే వైఎస్ దగ్గరి కుటుంబానిది. అంటే కడప సీటు ఇస్తే నాకు ఇవ్వాలి, లేదా విజయమ్మకి ఇవ్వాలి, కాదంటే షర్మిలకి ఇవ్వాలన్నాడు. అంతేకాదు నన్ను కాదంటే నువ్వు పోటీ చేయాలని షర్మిలను కూడా ఒప్పించేశాడు వివేక. ఇటు షర్మిల కూడా సరేనంది. ఇక అవినాష్ రెడ్డికి జమ్మలమడుగు సీటు ఇవ్వాలని వివేక పట్టుబట్టాడు. కానీ జమ్మలమడుగుకు వెళ్లడం అవినాష్ కు ఇష్టం లేదు. దీంతో తన రాజకీయ ఎదుగుదలకు అడ్డుగా ఉన్నాడని అవినాష్ రెడ్డి పగ పెంచుకున్నాడు. అతని తండ్రి కూడా వివేక మీద కోపంతో రగిలిపోయాడు. వివేకాన్ని చంపితే ఇక కడపలో అడ్డే ఉండదని స్కెచ్ వేసి ఏకంగా అతని అనుచరులతోనే హత్యకు ప్లాన్ చేశారు అనేది సిబిఐ తేల్చిన కుట్ర కోణం. మరి సిబిఐ అసలు నిందితులను ఎలా గుర్తించింది? సెకండ్లతో సహా నిందితుల లొకేషన్లను ఎలా పసిగట్టిందనేది ఇప్పుడు హాట్ టాపిక్. అందుకోసం గూగుల్ టేక్అవుట్ ను ఉపయోగించింది. గూగుల్ టేక్అవుట్ అనేది రీట్రీవల్ డేటా టూల్. ఇది మన ఫోన్ లో యాభై ఒక్క రకాల డేటాను స్టోర్ చేస్తూ ఉంటుంది. మెయిల్ నుంచి క్యాలెండర్ వరకు, ఫోటోల నుంచి యూట్యూబ్ వరకు స్టోర్ చేస్తూ ఉంటుంది. సెర్చ్ డేటా కూడా ఇందులో ఉంటుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం మొత్తం డేటాను బ్యాకప్ చేసుకోవడానికి. మనం ఏది కావాలంటే అది బ్యాకప్ చేసుకోవచ్చు. ఇది తెలియని నిందితులు దానిని ఆన్ లో ఉంచారు. ఇంకేముంది, సిబిఐ మొత్తం లొకేషన్ హిస్టరీని ఢిల్లీలోని ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా డౌన్లోడ్ చేయించింది. వాళ్ళు వాడేది మొత్తం ఆండ్రాయిడ్ ఫోన్లే. అందుకే ఏ వన్ నిందితుడు గంగిరెడ్డి నుంచి సునీల్ తో మాట్లాడినప్పుడు ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడని పక్కాగా సెకండ్లతో సహా డేటా తీసింది సిబిఐ. అదే గూగుల్ టేక్అవుట్ ద్వారా శంకర్ రెడ్డి అనుచరుడు వివేకా ఇంటికి బస్టాండ్ కి మధ్య పలుమార్లు తిరిగినట్లు గుర్తించారు. ఇలా నిందితులంతా ఏ సమయానికి ఎక్కడ ఉన్నారు, గోడ ఎన్నింటికి దూకారనేది తెలిసింది. వారి జేబులో ఉన్న ఫోనే పెద్ద పోలీసుల లొకేషన్ ను గుర్తిస్తుందని తెలుసుకోలేకపోయారు. అదే గూగుల్ టేక్అవుట్ నుంచి లొకేషన్ హిస్టరీ మొత్తం డౌన్లోడ్ చేశారు. మామూలుగా క్రిమినల్స్ మ్యాప్స్ ను డిజేబుల్ చేస్తారు. అందుకే మనం ఎక్కడైనా ఫోటోలు దిగితే చాలు మనకు లొకేషన్ తో పాటు ఏరియా పేరుతో సహా గూగుల్ ఫోటోల్లో కనిపిస్తాయి. దానికి కారణం గూగుల్ టేక్అవుట్. ఇది వాస్తవానికి మన కోసం గూగుల్ ఏర్పాటు చేసిన టూల్, కానీ హంతకులను పట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతోంది. ఒకసారి మీరు లొకేషన్ కి వెళ్లి స్విచ్ ఆఫ్ చేసినా సరే ఆ లాస్ట్ లొకేషన్ మీ అకౌంట్ లో సేవ్ అయిపోతుంది. నెట్ ఆన్ చేసి ఉంటే చాలు. అలా నిందితులను లొకేషన్ ఆధారంగా అరవై ఎనిమిది పేజీల పిటిషన్ లో వెల్లడించింది సిబిఐ. సరే, ఇక్కడ వరకు సిబిఐ తేల్చారు. మరి ఇక్కడే ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, జగన్ కు అతని భార్యకు ఏమైనా వీటితో సంబంధం ఉందా? ఈ కేసులోకి వైఎస్ జగన్ ను ఆయన సతీమణిని లాగేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని వైసీపీ అంటోంది. టీడీపీ మాత్రం మేం కాదు సిబిఐనే తేల్చిందని జగన్ మీద దాడి చేస్తోంది. ఎందుకంటే గూగుల్ లొకేషన్ ద్వారా హత్య జరిగిన రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవినాష్ రెడ్డి క్రైమ్ సీన్ దగ్గర ఉన్నాడు. అక్కడి నుంచే వైఎస్ భారతి పిఏ నవీన్ నంబర్ కు ఫోన్ చేశాడు. భారతితో మాట్లాడాలంటే నవీన్ కే ఫోన్ చేయాలి. మరి ఆ రోజు హత్య జరగగానే క్రైమ్ సీన్ నుంచి ఎందుకు భారతి పిఏకి ఫోన్ వెళ్ళిందనేది ప్రతిపక్షాల ఆరోపణ. ఈ నవీన్ ను సిబిఐ కూడా ప్రశ్నించింది. హత్య జరిగిన తర్వాత అవినాష్ భారతితో ఏం మాట్లాడాడో ఎందుకు బయటపెట్టలేదు? సిబిఐ చెప్పే వరకు ప్రజలకు ఎందుకు చెప్పలేదు? మీకు తెలిసే ఈ స్కెచ్లు అమలు చేశారా అని ప్రశ్నిస్తున్నాయి ప్రతిపక్షాలు. ఇక రెండవ కారణం, వైఎస్ జగన్ నాడు ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబే మా బాబాయిని హత్య చేయించాడని హోరెత్తించి ఎన్నికల్లో లబ్ధి పొందారు. అంతేకాదు, సిబిఐ విచారణ చేయించాలని నాటి సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు. కానీ సీఎం కాగానే సిబిఐ విచారణ అక్కర్లేదన్నారు. చివరకు వివేకా కూతురు తన తండ్రి హత్యను తొందరగా తేల్చాలని కోరినా కూడా జగన్ పట్టించుకోలేదు. చివరకు కోర్టు కారణంగా సిబిఐ విచారణ వేసింది. అదే సిబిఐ ఎంపీ అవినాష్ రెడ్డి హత్య చేయించాడని చెబుతుంటే ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం లేదు, ఎందుకు రక్షిస్తున్నావు అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఇక ముఖ్యమంత్రి కాగానే వివేకా హత్య కేసులోని నిందితులను తేల్చేస్తామని మీ సోదరి సునీత ఆశపడ్డారు. ఆమె కన్నీళ్లు పెట్టుకున్నా ఎందుకు కనికరించలేదు? క్రిమినల్ విచారణలో ఆరితేరిన ఐపీఎస్ లో ఉన్నా ఎందుకు ఉపయోగించుకోలేదు? సిబిఐ విచారణ వరకు వెళ్లదనే కదా మీరు తెలిసిన అవినాష్ రెడ్డి మా తమ్ముడని రక్షిస్తున్నారని టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. గొడ్డలి పోటుతో గెలిచి సొంత బాబాయిని ఎన్నికలకు వాడుకుని చంపేశావు, న్యాయం చేయమంటే సొంత సోదరుని ఏడిపించావు, ఇప్పుడు సిబిఐ తేల్చేసింది మీ బాబాయ్ భాస్కర్ రెడ్డి తమ్ముడు అవినాష్ రెడ్డిని నిందించింది, ఎందుకు మీరు మీ బాబాయిని హత్య చేశారని సిబిఐ అంటున్నా కూడా మాట కూడా మాట్లాడటం లేదని టీడీపీ ఫైర్ అవుతోంది. హంతకులను ఎందుకు వెంటేసుకుని తిరుగుతున్నావని ప్రశ్నిస్తున్నాయి ప్రతిపక్షాలు. వైఎస్ జగన్ ను సరిగ్గా కళ్ళల్లోకి చూడాలంటేనే అవినాష్ రెడ్డి అతని తండ్రి భయపడతారు. అలాంటిది వివేకాన్ని హత్య చేసేంత ధైర్యం జగన్ కు తెలియకుండా వచ్చిందా? వారికి హత్య అనే ఆలోచన చేసేంత దమ్ముందా?
ఆయన ఆశీస్సులతోనే చేశారు. లేదంటే జగన్ కు నిజంగా వివేక మీద ప్రేమ ఉంటే ఈ పాటికి రాజకీయంగానే కాదు అన్ని రకాలుగా అవినాష్ రెడ్డి ఫ్యామిలీని తొక్కేసేవారు. మీరు ఇంకా వెనకేసుకొస్తున్నారంటే మీకు తెలిసే జరిగిందా అని ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వైసీపీ మాత్రం ప్రతిపక్షాల వాదనలకు కౌంటర్ ఇస్తూనే ఉంది. హంతకులను కోర్టు తేల్చనుంది. జగన్ కు వ్యక్తిగతంగా కేసులు ఎంతలా వేధించాయో తెలుసు. ఎందుకంటే ఇప్పటికే జగన్ జైలుకు వెళ్లి వచ్చాడు. ఆయన బెయిల్ మీద బయటున్నాడు. తన కేసులను న్యాయస్థానంలో ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమయంలో వివేకాను చంపించి తన పొలిటికల్ కెరీర్ ను ముగించుకుంటారా? ఆయన కేసుల మాఫీకి బీజేపీతో మోడీతో సఖ్యతగా ఉంటున్నారని అందరూ విమర్శిస్తున్నారు. జగన్ హస్తం ఉంటే సిబిఐ ఎంక్వైరీని ఏమార్చలేరా? అదే నిజమైతే తన తమ్ముడిని చెప్పుకునే అవినాష్ రెడ్డి పేరు బయటకు రాకుండా చేసుకోగలరా? ఆయనకు అంత పవర్ లేదా అని విమర్శిస్తూ ఉన్నారు. జగన్ సిబిఐ విచారణలో వేలు పెట్టలేదు. నిష్పక్షపాతంగా ఉండాలనే ఆయన అధికారులకు స్వేచ్ఛనిచ్చారని వైసీపీ నేతలు చెబుతున్నారు. అసలు సిబిఐ విచారణను మొదట కోరింది జగనే. ఇప్పుడు ఆయన అనుచరుడు తమ్ముడు అవినాష్ రెడ్డిపై సిబిఐ కేసు పెట్టింది. ఇందులో బీజేపీ సాయం ఏమీ లేదు. నిజంగా చేసి ఉంటే ఇంత వేగంగా విచారణ ముగిసేది కాదు. అసలు అవినాష్ రెడ్డి పేరు బయటకు వచ్చేదే కాదు. తన బాబాయ్ హత్యకు కారణమైన వారిని ఆయన ప్రొటెక్ట్ చేయడం లేదనడానికి ఇది ఉదాహరణ అని వైసీపీ నేతలు బలంగా చెబుతున్నారు. బాబాయిని చంపిన వారు బంధువులైనా బయట వారైనా సరే కోర్టులోనే శిక్ష పడుతుంది. హంతకులని రుజువైన రోజున తాను చర్యలు తీసుకుంటామని వైసీపీ నేతలు వాదిస్తూ ఉన్నారు. వివేక హత్య తర్వాత తన సోదరి సునీత కానీ మరో సోదరి షర్మిల కానీ ప్రతిపక్షాలకు ఆయుధాలనిస్తూ రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారని ఆయన ఆవేదనలో ఉన్నారు. ఒకసారి కోర్టు కేసుల్లో ఉన్న వ్యక్తి సీఎం అయ్యేందుకు ఎంత కష్టపడ్డారు, అలాంటి హత్య చేయించి మళ్లీ రాజకీయ జీవితానికి ముగింపు చేసుకుంటారా అని జగన్ సన్నిహితులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ కేసు ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఒక హత్య కానీ వెయ్యి చిక్కుముడులు ఇందులో ఉన్నాయి అనే కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. మరి వివేకా హత్య కేసుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోలో మొత్తంగా వైఎస్ వివేకా హత్య ఎలా జరిగింది, దాని గురించి సిబిఐ ఏం చెప్పింది, ఎలా నిందితులను పట్టుకుంది, అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి ఎందుకు వివేకాను హత్య చేయాలనుకున్నాడు, ఆ కారణం సిబిఐ ఏం చెప్పింది, జగన్ కు ఈ హత్యతో సంబంధం ఉందని ప్రతిపక్షాలు అంటున్నాయి, కానీ వైసీపీ నేతలు మాత్రం కాదు అని వాదిస్తూ ఉన్నారు. వీటన్నింటిపై కమెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.